ఓ కొత్త స్మార్ట్ సిటీ ఎలా ఉంటే బాగుంటుందని నిర్మాణ రూపకల్పన చేసి అందరి మన్ననలు పొందింది తొమ్మిదవ తరగతి బాలిక. శుక్రవారం తాండూరు పట్టణం సెయింట్ మార్క్స్ జూబ్లీ స్కూల్లో సైన్స్ ఫేర్ నిర్వహించారు. ఇందులో డాక్టర్ ఉదయ్ కిరణ్ హేమలత తాండూరు మండలం జినుగుర్తి సమీపంలోని గిరిజన గురుకుల కాలేజీలో టీచర్ల కూతురు షేఖ్ రిష్ ఉపద్రితి చేసిన ప్రాజెక్ట్ అందరినీ ఆకట్టుకుంది. సైన్స్ ఫేర్లో స్మార్ట్ సిటీ అనే ప్రాజెక్టు కోసం ఎవరి సాయం లేకుండా ఒక్కతే ముప్పై రోజులు కష్టపడి తన ఆలోచనలతో కొత్తగా స్మార్ట్ సిటీ నిర్మించింది. అయితే సాంకేతిక యుగంలో స్మార్ట్ సిటీ ఎలా ఉంటుంది, ఉండాలనే ఊహతో రూపొందించిన ప్రదర్శన ఇచ్చి ఆకట్టుకుంది. విమానాశ్రయం, railway station, Vande Bharat rail, cell టవర్లు, ఫ్యాక్టరీలు, ఫైర్ స్టేషన్, క్రెడిట్, డెబిట్ కార్డులతో షాపింగ్, ఆసుపత్రులు, అపార్ట్మెంట్లు, విల్లా తదితర సౌకర్యాలు ఎలా ఉంటాయో కళ్లకు కట్టినట్లు ప్రదర్శనలో చూపించింది. స్కూల్లో నిర్వహించిన సైన్స్ ఫేర్లో ఈ ప్రదర్శన హైలైట్గా నిలిచింది. అంతేకాకుండా ప్రదర్శనలతో స్మార్ట్ సిటీ వల్ల అందుబాటులోకి వచ్చే ఉపయోగాలు, మానవులకు కలిగే లాభాలను వివరించింది. స్మార్ట్ సిటీ వల్ల భవిష్యత్తు తరాలు ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవించడంతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడుకోవచ్చంటూ అందరికీ అవగాహన కల్పించింది. బాలిక ఆలోచనతో చేసిన ఈ ప్రాజెక్టుపై అందరూ భళా అని మెచ్చుకున్నారు.
I'm Sahirish Shipodruti. I'm Sahirish Shipodruti Uppada. I study in grade eight and this is my project. It's sustainable development of smart city. And it, is, it comes under the category of architecture, cultural heritage. It's nothing but a smart city. A city with um, technology, advanced fa- facilities and features. This first I want to talk, tell, tell thanks to my Almighty and my parents and my teachers and the friends who all have helped me. I took one month to complete this project, and this project has uh, all the current technological things like airport, Vande Bharat train, temple, mosque, school, apartments, church, mo- motors, villa and all. These all are the technology that we are using now. So that is the sensor lights. We have sensor lights in our project and the automatic parking thing, and Vande Bharat, which is the fastest train in our country right now, airport and fun zone, kids zone, and also the factory, uh, cell tower, which gives us signals and network, and also villa, fire station, garage, and a mosque, temple, et cetera.
నేను నా పేరు హేమలత కనపర్తి and my daughter is Sehrish Upadriti eighth standard completed and now ninth స్టాండర్డ్లోకి వచ్చింది. ఫస్ట్ మాకు స్కూల్లో సైన్స్ ఫేర్ అని చెప్పి చెప్పారు. మా పాపకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, థీమ్ ఇచ్చారు, that is sustainable development of smart city. అది విన్న వెంటనే ఏం అర్థం అవ్వలేదు. ఫస్ట్ ఒక సిటీని చేయాలి అంటే ఎంత కష్టపడాలి ఏంటి అని చెప్పేసి ఏం అర్థం అవ్వలేదు. And some four people were allotted, ఒక నలుగురికి కల్పించారు ఫస్ట్ ఇవ్వడం ప్రాజెక్ట్ అనేది. కానీ నెమ్మదిగా తన ఒక్కతే మిగలడం మిగిలిపోయింది అనమాట. అంటే ఎవరు ఏమి చేయలేక ఒక సిటీ కన్స్ట్రక్ట్ చేయడానికి మనకు సిటీలో ఉండాల్సిన అన్నిటి కోసం రీసెర్చ్ చేసాం ఆల్మోస్ట్. She మా పాప మాకు చెప్పింది అనమాట, అమ్మ ఇది ఉండాలి ఇది ఉండాలి ఒక సిటీలో మాకు, అండ్ వర్కింగ్ మోడల్స్ కావాలి అని చెప్పి చెప్పారని చెప్పి చెప్పింది స్కూల్లో. ఆ వర్కింగ్ మోడల్స్ కోసం అనేసి మేము ఇక్కడ ట్రైన్ కో కానీ లేదంటే వందే భారత్ ట్రైన్ అండ్ పార్కింగ్ది అండ్ సెన్సార్ లైట్స్ ఇట్లాంటి అన్ని టెక్నాలజీతో ఒక సిటీలో ఉండాల్సినటువంటివన్నీ కూడా క్రియేట్ చేసి నిజంగా ఒక సిటీని మనం ఎ- ఎలా అయితే డెవలప్ చేస్తామో టెక్నాలజీతో అన్ని బిల్డింగ్స్ ఉండి అలా చేయడానికి she worked a lot, చాలా కష్టపడింది. తనకి మా పక్కన ఉన్నటువంటి ఒక ఇద్దరు హెల్ప్ చేశారు, ఇంట్లో ఉండేవాళ్ళు, మే మేము పేరెంట్స్గా నేను వాళ్ళ నాన్నగారు. సో ఏమేమి కావాలి అనే వాటికి అన్నీ కూడా అక్కడ తనకి అవైలబుల్గా ఉండి ఇవ్వడానికి అని చెప్పి ట్రై చేశాము. అండ్ ఆల్మోస్ట్ ఒక thirty days to thirty five days తీసుకుంది ఇదంతా చేయడానికి. థర్టీ ఫైవ్ డేస్ వరకు కూడా పట్టింది. అండ్ లాస్ట్ వన్ వీక్ నుండి అయితే చాలా అసలు తను టెన్ టెన్స్ అవుతుంది, చాలా టెన్షన్ పడుతూ ఎలా అవుతుంది అని చెప్పేసి ఫైనల్లీ ఈ రోజుకి వచ్చేసాము. And very happy. ఈ స్కూల్లో సెయింట్ మార్క్స్ స్కూల్లో ఇలాంటి ఒకటి కండక్ట్ చేసి పిల్లలకి అవేర్నెస్ ఇవ్వడానికి, అంటే ఒక సైన్స్ ఫేర్ని ఎట్లా కండక్ట్ చేస్తున్నారు అనే అవేర్నెస్ ఇవ్వడానికి పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. Thank you.
Hello everybody. It gives me an immense joy to express that my daughter Sehrish Upadriti has successfully completed her science fair in the school today. Her efforts are beyond my imagination and her hard work was really commendable. She took a lot of support from her mother and teachers, but ultimately she had the heart and the desire to carry this project and do it in a very large scale. I extend my greetings and my love to my daughter Sehrish Upadriti in successfully managing and conducting this science fair and completing this project.
తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, వారి కోఆపరేషన్ కూడా ఎంతో అభినందనీయకం. ఈరోజు ఈ యొక్క సైన్స్కి మనిషి యొక్క రోజువారీ జీవిత విధి విధానాలకి ఎంతో దగ్గర సంబంధం ఉంది. Without science there's no human life. So ఈ రెండు కూడా పెనవేసుకొని పోతుంటాయి. ఈ గ్లోబలైజ్డ్ సిచ్యువేషన్లో ఈ యొక్క సైన్స్ ప్రతిరోజు మనకు తెలియకుండానే దానిని ఏదో ఒక విధంగా ఉపయోగించుకుంటున్నాము. ఉదాహరణ చెప్పాలంటే పిల్లలు ఒక ప్రాజెక్ట్ వర్క్ టేకప్ చేసిన ఏ విధంగా బాహ్య ప్రపంచాన్ని చూపించాలని వారు ఆంతరంగికంగా జ్ఞానపరంగా వారు శోధించుకుంటూ విశ్లేషించుకుంటూ వారి యొక్క ఆలోచనలు క్రియారూపము క్రియారూపం విధంగా ఈ ప్రాజెక్ట్స్ వారు ప్రపంచానికి అందజేస్తున్నారు. ఈ విధంగా అటు చిన్నయే కావచ్చు, పెద్దయే కావచ్చు, ఏదైనా పర్వాలేదు. మరి ఈ యొక్క science, scientific things, human life ఈ రెండు కూడా మిళితమై ఉన్నాయని ప్రజలు ప్రజలు ప్రజలకి, ఈ యొక్క సంఘానికి, విద్యార్థి విద్యార్థులు తన తన ప్రతిభ ద్వారా, తన ప్రాజెక్ట్స్ వర్క్ ద్వారా చూపిస్తూ వారి యొక్క జ్ఞానాన్ని ఇంకా అధికంగా అభివృద్ధి చెంది అభివృద్ధి పరిచే విధంగా చేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమం గొప్పగా నిర్వహించారు. మరి దీనిలోని భాగంగా అటు ప్రింట్ మీడియా అయినా కానీ ప్రింట్ మీడియా అయినా కానీ లేక ఛానల్ వారైనా కానీ జర్నలిస్ట్ వచ్చి వారు కూడా తిలకించి ఈ యొక్క సైన్స్ ఫేర్ యొక్క విషయాల్ని ఇతరులకు అందజేసేందుకు ఎంతగానో మాకు సహకరించారు. అందుమూలంగా మా జర్నలిస్ట్ సోదరులకి ప్రత్యేకంగా మా స్కూల్ తరఫున, యాజమాన్యం తరఫున అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈనాటి యొక్క కార్యక్రమాన్ని ఉదయం ప్రారంభోత్సవ కార్యక్రమము జరిగింది. దీనిలో భాగంగా తాండూరు ఎంఈఓ అయినటువంటి వేంచేసి వచ్చి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.